నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని usirikaya nilva pachadi ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఇది ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది మనకి ఈ రకంగా ప్రిపేర్ చేసుకుంటే. కొత్తగా ఎవరైనా చూస్తే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా పెట్టుకుంటే ఈ ఉసిరికాయలు రకరకాలుగా పెట్టుకోవచ్చు. పచ్చడి కింద ముక్కలు పచ్చడిని ఇట్లా దంచుకొని చాలా రకరకాల పచ్చళ్ళు పెట్టుకోవచ్చు అండి. కాయల పరంగాను, మొక్క పరంగాను, అట్లా తురుము పరంగాను పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక 1 kg ఉసిరికాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఫ్యాన్ కింద ఒక గంట సేపు ఆరబెట్టి ఉంచాను. ఈ ముచ్చుకలన్నీ తీసేసి ఇలా చివరిలో ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టి ఆరబెట్టుకుని ఉంచి ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టి ఉంచాను. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఒక 100 గ్రామ్స్ వెల్లుల్లి గర్భాలు తీసి పొట్టు తీసి పెట్టాను పక్కన. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దానిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆవాలు అయితే ఒక పెద్ద స్పూన్ అంత ఆవాలు వేసాను ఆవాల పొడికి. ఈ పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్ కాగుతూ ఉంటుంది మనకి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఈ ఉసిరికాయలు అయితే ఒక సగ భాగం అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ మందం వేసుకొని బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఉసిరికాయలు ఇలా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గమనించండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలండి ఈ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు మిగతాయి కూడా అలాగే వేయించేసి పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా పెట్టుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది. హెయిర్ ఫాల్ కూడా చాలా కంట్రోల్ అవుతుంది. అలా మొత్తం కూడా ఇలా వేయించేసి రెండు భాగాలు ఒక బౌల్లో వేసేసాను. ఇప్పుడు మనం వెల్లుల్లి మిక్సీ జార్లో వేసుకొని ఒక పెద్ద స్పూన్ అంత జీలకర్ర వేసి ఇవి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అది ఫ్లేవర్ అనేది పచ్చడికి పట్టి చాలా బాగుంటుంది. ఒక స్పూన్ అంత మెంతి పొడి, ఇది మనకి పౌడర్ చేసి పెట్టుకున్నదే ఇంట్లోనే. తర్వాత ఒక స్పూన్ అంత పసుపు, ఇంచుమించుగా ఒక స్పూన్ ఉంటుంది, ఇది పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఆవాల పొడి, ఇది ఒక 2 స్పూన్ల వరకు వచ్చింది. ఒక స్పూన్ వేస్తే ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇవి పచ్చిదే ఆవాల పొడి అండి. ఇక్కడ ఇవన్నీ కూడా కారం, ఇది ఒక గ్లాసు, మామూలుగా ఒక మీడియం సైజు గ్లాస్తో కొలతతో చేస్తున్నాను నేను. ఈ గ్లాస్తోనే ఒక గ్లాస్ కారం వేసాను. ఒక గ్లాస్ కారం వేసిన తర్వాత 3/4 వంతు సాల్ట్ వేసుకోవాలి. అదే గ్లాస్తోనే ఒక 3/4 వంతు ఉంటుంది, సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వేసుకుంటే సాల్ట్ అయితే మళ్ళీ వేసే అవసరం కూడా ఉండదండి. ఈ కొలతలతో చేసుకునే పని అయితే మాత్రం కరెక్ట్గా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం పసుపు ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసేసుకుందాము. 1 by 1 పసుపు వేసాను, ఇప్పుడు మెంతిపొడి వేసాను. ఆ తర్వాత ఇప్పుడు ఆవాల పొడి వేసుకుందాము.
తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసుకుందాము. అలా వేసుకొని అంతా కూడా కలుపుకోవాలి ఒకసారి. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇలా కచ్చిపచ్చిగా వేస్తేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అంతా పచ్చడికి పట్టి చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని గమనించండి. వెల్లుల్లి అలా దంచకుండా వేస్తే మాత్రం అలా ఫ్లేవర్ బాగుండదు. కొంతమంది అలా వేస్తూ ఉంటారు. ఈ రకంగా ట్రై చేయండి. మొత్తం కూడా కలిపిన తర్వాత ఈ విధంగా చూపిస్తున్నాను. ఇప్పుడు కారం అయితే కొంచెం వేస్తున్నాను నేను. కొంచెం వేసుకుందాం అనిపించింది, ఒక పావు వంతు వేసాను. ఇప్పుడు గ్లాసు వేసిన తర్వాత ఒక పావు వంతు అంటే 2 చెంచాలు ఉంటుంది అంతే, 2 చెంచాలన్నర. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే మనం ఉసిరికాయలు వేయించిన ఆయిల్ చల్లార్చినాము. ఇదే చల్లార్చిన ఆయిల్ ఇందులో వేసేసుకోవాలి. ఇది ఒక హాఫ్ కిలో వరకు ఉంటుంది. ఇదే ఆయిల్ కూడా సరిపోతుంది ఈ పచ్చడికి 1 కేజీకి. చల్లారినాక గోరువెచ్చగా ఉన్నప్పుడు అలా దీనిలో వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా కలపాలి. ఇది కారము అంతా కూడాను ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత మూడో రోజు చాలకపోతే మాత్రం కొంచెం పోసుకునే అవసరం ఏమైనా ఉంటే పోసుకోవచ్చు, లేకపోతే ఈ ఆయిల్తోనే సరిపోవచ్చు. ఈ విధంగా ట్రై చేస్తే ఇవి మొత్తం కూడా కలిపిన తర్వాత మనకి ఇలా వచ్చింది పచ్చడి. అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు మీ ఇంట్లో వాళ్ళకి ఎలా ఉందో రుచి చూపించండి. ఇలా ట్రై చేసి మరి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నందన కిచెన్. ఈ మధ్య వ్యూస్ రావటం లేదండి. వీడియోలు పెట్టాలని అంటే కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది నాకు. మరి ఎప్పటిలాగే చేస్తున్నాను కానీ ఎందుకో వ్యూస్ రావట్లేదు. ఇక్కడ డబ్బాలోకి తీసి పెట్టిన తర్వాత ఒక నిమ్మకాయ, 1.5 నిమ్మకాయ, ఒక నిమ్మకాయ, ఒక ఆపు చెక్క పులుసు పిండి పోసాను. ఈ విధంగా పోసిన తర్వాత కలిపి పెట్టాను డబ్బాలోనే. మనకు ఆయిల్ కూడా ఇది సరిపోతుంది. ఈ విధంగా మనకి కంఫర్టబుల్గా మంచిగా ఈ డబ్బాలో పెట్టేసుకుంటే మనకి మనం ఎంత తినగలమో అంత అన్ని రోజులు వస్తుంది. మనం ఎక్కువ వాడుకుంటే ఎక్కువ, తక్కువ వాడుకుంటే తక్కువ. దోశ ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana Kitchen.